హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఈ వీడియోలో మన అంగన్వాడీలో ఇస్తే బాలామృతం పొడి ప్యాకెట్ ఉంది కదండి, వాటితోటి ఇలా లడ్డు చెయ్యండి, చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఈ పిండి అయితే వస్తుంది ప్యాకెట్. ఇంకా మా ఇంట్లో కూడా మా చిన్న బాబు ఉండేదాన మాకు కూడా వస్తుంది. ఇలా వడలు చేసుకోవచ్చు, ఇలా ఏదైనా గులాబ్ జామ్ చేసుకోవచ్చు, దోశ అయినా చేసుకోవచ్చు, ఇలా లడ్డు కూడా చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఆ పిండితో మనం ఇలా వేస్ట్ చేయకుండా ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే లడ్డు అయితే తయారు చేశాను ఆ పిండితోటి. ఓకేనా, ఇప్పుడు చూపిస్తాను, ఈ వీడియోలో చూసేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఒక కప్పు, ఈ కప్పుతో 2 కప్పులు అయితే పిండి తీసుకున్నాను. ఈ పిండి మనం మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, మెత్తగానే ఉంది, బాగుంది. ఇంకా ఆ పిండి అట్లా ఆ కప్పుతో 2 కప్పులు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా కడాయి పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ నెయ్యి అనేది కాస్త కరగనివ్వండి, కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఈ నెయ్యి అనేది కొంచెం కరిగిన తర్వాత మనము పిండి అనేది వేసుకోవాలి. ఈ బాలామృతం పిండి ఆ కప్పుతో నేను 2 కప్పులు వేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి అయితే చూసారా ఈ విధంగా కరిగింది. ఇప్పుడు పిండి వేసుకుందాము. ఈ కప్పుతో 2 కప్పులు వేసుకోవాలి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ పిండి అనేది బాగా కలుపుతూ ఉండాలి. నెయ్యిలో కాస్త బాగా వేగనివ్వాలి. నెయ్యిలో అయితే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా నెయ్యిలో కాస్త బాగా వేగనివ్వాలి. ఇలా బాగా ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో మనము పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయినా మిక్సీ పట్టుకొని ఈ విధంగా వేసుకోండి. లేదు పచ్చి కొబ్బరి లేకున్న వాళ్ళు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇంకా ప్రతి ఒక్కరింట్లో ఇట్లా పచ్చి కొబ్బరి ఇలా వేస్ట్ కాకుండా ఇలా చేసుకోండి. పచ్చి కొబ్బరి ఉంటే ఇలా మిక్సీ పట్టుకొని పచ్చి కొబ్బరి వేసుకొని పచ్చి కొబ్బరి బాగా మిక్స్ చేసి ఇలా కలుపుకోవాలి. తర్వాత మనం బెల్లం కొద్దిగా వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పుమైనా ఇంకా కొంచెం తగ్గించుకుంటే మేలు, మనకు ఎక్కువ ముద్దకు రాకుండా ఉంటాయి కదా, కొంచెం అనుగ్గా ఉంటుంది. అందుకనేసి మనం ఆల్రెడీ ఈ పిండిలో చక్కెర ఉంటుంది కాబట్టి కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వేసుకొని బాగా మంచిగా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మళ్ళా కాంచి చల్లారబెట్టిన పాలు కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ని అలాగే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలు వేసుకొని కలుపుతూ ఉండాలి. కొంచెం బాగా గట్టిపడేదాకా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కొద్ది కొద్దిగానే పాలు వేసుకోవాలి.
ఇలాగా బాగా అంతా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకు ఇది కొంచెం బాగా దగ్గర పడేదాకా, గట్టి పడేదాకా అట్లా కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకు చేతికి ముద్ద అనేది రౌండ్గా ముద్దలాగా లడ్డులాగా వస్తాయి, బాగా వస్తాయి. అట్లాగా ఆ విధంగా చేసుకుంటే కనుక చూసారా, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అందులో బెల్లం గుడక కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం గుడక కరగాలి కదా. ఇక్కడ నేను కొంచెం నా బెల్లం నల్ల బెల్లం కాబట్టి కొంచెం లైట్గా కలర్, లైట్గా ఒక విధంగా నలుపు వస్తాయి, ఈ కలర్ వస్తాయి. తెల్ల బెల్లం కాదు, నల్ల బెల్లం కాబట్టి. చూసారా, ఈ విధంగా రౌండ్గా ఇలా వస్తాయి మనకు చేతికి ముద్దలు. రౌండ్గా లడ్డులాగా ఇలా చేసుకోవచ్చు మనం బాలామృతంతో లడ్లు. చేత్తో చూసారా ఎంత బాగొస్తాయో. అలా చేసుకొని మీ ఇంట్లో కనుక ఇలా బాలామృతం పిండి ప్యాకెట్ ఉంటే పిల్లలకి ఇలాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి. ఇలా వేస్ట్ కాకుండా ఈ పిండితో చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి లడ్డు చేయండి, చాలా బాగుంటాయి. మీ పిల్లలు ఇలా ఇష్టంగా తింటారు. వేస్ట్ కాకుండా ఇలా చేసి పెట్టండి ఆ బాలామృతం పిండి ప్యాకెట్తో. నేనైతే మా పిల్లలకి ఈరోజు ఇలా చేశాను, చాలా బాగున్నాయి, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఈ వీడియో. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి ఫ్రెండ్స్.